హాయ్ అండి, అందరికీ నమస్తే. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ వైకుంఠ ఏకాదశి తేదీ, తిథి, ప్రారంభం, వైకుంఠ ద్వార దర్శనం విశిష్టత గురించి వివరంగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. విష్ణు పురాణం ప్రకారం పవిత్రమైన వైకుంఠ ఏకాదశి రోజు ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువుకి, లక్ష్మీదేవికి ప్రత్యేకమైన పూజలు చేయడం వలన ఆ ఇంట్లో సిరి సంపదలు నెలకొంటాయని, మోక్షం లభిస్తుందని ప్రగాఢ నమ్మకం. అలాగే విష్ణు భక్తికి ప్రతీక జాగారం అని చెబుతారు. వైకుంఠ ఏకాదశి రోజున రాత్రి శ్రీమన్నారాయణ నామ సంకీర్తనలతో, భజనలతో, భాగవత కథలతో కాలక్షేపం చేస్తూ జాగరణ చేయడం వలన మోక్షం పొందవచ్చు అని శాస్త్రం చెబుతుంది. రెండు వేల ఇరవై ఐదు వైకుంఠ ఏకాదశి డిసెంబర్ నెలలో తేదీ, విశిష్టత, తిథి ప్రారంభం వంటి విషయాలు పూర్తిగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. శేషతల్పంపై శయనించే విష్ణుమూర్తిని దర్శించుకోవడానికి వైకుంఠానికి తరలి వెళ్ళే ముక్కోటి దేవతలతో కలిసి స్వామివారు భూలోకానికి వచ్చే శుభ సందర్భమే ఈ వైకుంఠ ఏకాదశి. పరమ పవిత్రమైన ఈ ఏకాదశి రోజున ఉత్తర ద్వారం నుంచి స్వామివారిని దర్శించుకుంటే జన్మజన్మల పాపాలు తొలగిపోతాయి, పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయని ప్రతీతి. అంతేకాకుండా వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు దర్శనం తరువాత స్వామివారిని పూజ చేసి ఉపవాసం ఆచరిస్తే అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుందని చెబుతారు పండితులు. ఈ వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తారు. తెలుగు పంచాంగం ప్రకారం ఈ వైకుంఠ ఏకాదశి తిథి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పైవ తేదీన మంగళవారం ఉదయం ఏడు గంటల యాభై ఒక్క నిమిషాలకు ప్రారంభమై డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ బుధవారం ఉదయం ఐదు గంటల ఒక్క నిమిషముకు ముగిస్తుంది. సూర్యోదయం తిథిని అనుసరించి ఈ వైకుంఠ ఏకాదశి రెండు వేల ఇరవై ఐదు పండుగను మంగళవారం డిసెంబర్ ముప్పైవ తేదీ జరుపుకోవాలని పంచాంగకర్తలు సూచిస్తున్నారు. ఈ వైకుంఠ ఏకాదశి రోజు తెల్లవారుజామునే మూడు గంటల ముప్పై నిమిషముల నుంచి వైష్ణవ ఆలయంలో ద్వారదర్శనం ప్రారంభమవుతుంది. ఈ వైకుంఠ ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు గరుడ వాహనదారుడై మూడు కోట్ల దేవతలతో కలిసి భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తారు. కాబట్టి ఈ పర్వదినానికి ముక్కోటి ఏకాదశి అని కూడా పేరు ఉంది. ఈ ఒక్క ఏకాదశి మూడు కోట్ల ఏకాదశి తిథులతో సరిసమానమైన పవిత్రతను కలిగి ఉన్నందువలన దీనిని ముక్కోటి ఏకాదశి అని అంటారు కూడా కొందరు చెబుతారు. వైకుంఠ ఏకాదశి రోజే పాలకడలి నుంచి అమృతం పుట్టిందని కూడా అంటారు. అంతేకాకుండా మహాభారత యుద్ధంలో శ్రీకృష్ణుడు భగవద్గీతను అర్జునుడికి ఈ ముక్కోటి ఏకాదశి రోజునే ఉపదేశించారని కూడా భక్తుల యొక్క విశ్వాసం. వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే మరొక జన్మంటూ ఉండదట.
ముక్కోటి ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువుని భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో పూజ చేసిన వారికి పుణ్యఫలంతో పాటు కార్యసిద్ధి కలుగుతుందని, అంతేకాకుండా ఈ వైకుంఠ ఏకాదశి రోజున వ్రతం ఆచరించే వారికి మరో జన్మంటూ ఉండదని కూడా మన పురాణాలు చెబుతున్నాయి. ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఆచరించే విష్ణు పూజ, గీతా పారాయణం, గోవింద నామస్మరణ మరియు పురాణ శ్రవణం మోక్షప్రాప్తి కలిగిస్తాయట. ఇవన్నీ చేయలేకపోయినా ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించటం వల్ల చేపట్టిన కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని కూడా విశ్వాసం. వైకుంఠ ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు, వెంకటేశ్వర స్వామి దేవాలయాలను దర్శించుకోవాలి. ఈ రోజున ఆచరించే ముఖ్యమైన ఉపవాసం, జాగరణ, జపం, ధ్యానం శుభ ఫలితాలను కలిగిస్తాయి. వైకుంఠ ఏకాదశి రెండు వేల ఇరవై ఐదు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో కూడా వైకుంఠ ఏకాదశి రోజున వైకుంఠ ద్వార ప్రవేశం తదనంతరం దైవ దర్శనానికి అనుమతిస్తారు. ఈ ఏకాదశికి ముందు రోజు అంటే దశమి రోజు రాత్రి ఏకాంత సేవ అనంతరం బంగారు వాకిలి మూసివేస్తారు. తర్వాత తెల్లవారుజామున వైకుంఠ ఏకాదశి రోజు సుప్రభాతం మొదలుకొని మరుసటి రోజు అంటే ద్వాదశి రోజు రాత్రి ఏకాంత సేవ వరకు శ్రీవారి గర్భాలయానికి ఆనుకుని ఉన్న వైకుంఠ ద్వారాన్ని తెరిచి ఉంచుతారు. పది రోజుల పాటు దర్శన భాగ్యం కలిగిస్తారు. శ్రీవారి ఆలయంలో డిసెంబర్ ముప్పైవ తేదీ నుంచి జనవరి ఎనిమిదవ తేదీ వరకు పది రోజుల పాటు సామాన్యులకు వైకుంఠ ద్వార దర్శనం భాగ్యం కల్పించనున్నారు. డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటవ తేదీ దర్శనాలకు నవంబర్ ఇరవై ఏడు గురువారం నుంచి డిసెంబర్ ఒకటవ తేదీ వరకు ఆన్లైన్ విధానంలో భక్తులు ముందస్తుగా రిజర్వేషన్లు చేసుకుంటే డీప్ ద్వారా ఉచిత సర్వదర్శన టికెట్లను కూడా కేటాయించనున్నారు. అనంతరం జనవరి రెండు నుంచి ఎనిమిదవ తేదీ వరకు వైకుంఠ క్యూ కాంప్లెక్స్లో రెండు ద్వారాలు నేరుగా సర్వదర్శనం అమలు చేయనున్నారు. శ్రీరంగంలోని శ్రీ రంగనాథస్వామి దేవాలయంలో కూడా వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు ఇరవై ఒకటి రోజుల పాటు ఘనంగా జరుగుతాయి. ఇందులో భాగంగా మొదటి భాగాన్ని పాగల్పట్టు ఉదయం పూజ అని, రెండో భాగాన్ని ఇరపట్టు రాత్రి పూజ అని పిలుస్తారు. శ్రీ మహావిష్ణువు అవతారమైన రంగనాథస్వామి వారిని వైకుంఠ ఏకాదశి రోజు వజ్రాలతో చేసిన వస్త్రాలన్నీ అలంకరించి వెయ్యి స్తంభాల ప్రాంగణంలోకి వైకుంఠ ద్వారం గుండా తీసుకొచ్చి అక్కడ భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తారు.
ఈ ద్వారం గుండా వెళ్ళిన భక్తులు నేరుగా వైకుంఠం చేరుకుంటారని నమ్ముతారు. తెలుసుకున్నారు కదండి వైకుంఠ ఏకాదశి రెండు వేల ఇరవై ఐదు వైకుంఠ ఏకాదశి తేదీ, తిథి, ప్రారంభం, వైకుంఠ ద్వార దర్శనం విశిష్టత అన్ని వివరాలు కూడా పూర్తిగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, ఓం నమో వెంకటేశాయ నమః అంటూ కామెంట్ చేయండి. అంతా మంచిగా జరుగుతుంది. మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ నమః, ఓం నమో వెంకటేశాయ నమః, ఓం నమో నారాయణాయ నమః, ఓం నమో నారాయణాయ నమః.